ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, మన కాలేజీలో ఉన్న ప్రిన్సిపల్ గారికి, టీచర్స్ అందరికీ, వేదికపై ఉన్న నాయకులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు డొక్కా సీతమ్మ గారి పేరున మిడ్ డే మీల్స్ ఇప్పటికే మన ప్రైమరీ మరియు హై స్కూల్లో మనం నిర్వహిస్తున్నటువంటి ఈ మిడ్ డే మీల్స్ని ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి కూడా వర్తింప చేయాలి అనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, అలాగే విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మనంతా కూడా హర్షం వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పటికే రెండైంది, రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తా. మనకి ప్రభుత్వం చూసాం, గత ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ప్రతి అంశంలో కూడా అప్పులు కుప్పలు చేసి మనకి వదిలినటువంటి వైనం మనం చూసాం. అదేవిధంగా ఈ మిడ్ డే మీల్స్లో కూడా గుడ్లు ఏవైతే మనం పెడతామో దాని మీద 200 కోట్లు బకాయిలు మిగిల్చారు. చికెన్ ఏదైతే మనం మిడ్ డే మీల్స్ వేస్తున్నామో 64 కోట్ల రూపాయలు బకాయిలు మిగిల్చారు. అయితే ఈ ప్రభుత్వం విద్యకు పెద్దపీట వేస్తుంది కాబట్టి ఈ విద్య మనం అందించితేనే, మనం ప్రోత్సహిస్తేనే సమాజంలో పెను మార్పులు తీసుకురాగలం అనే ఉద్దేశంతో ఆ బకాయిలన్నీ చెల్లించి, అంతేకాకుండా దాదాపు 34 లక్షల విద్యార్థులకి మిడ్ డే మీల్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ 34 లక్షల మందికి 6 రోజులు కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వైవిధ్యమైనటువంటి మెను ఒకటి ఏర్పాటు చేసి పోషకాహారం ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో దాదాపు 1850 కోట్లు సంవత్సరానికి ఈ మిడ్ డే మీల్స్ ఖర్చు అవుతుంది. దాంట్లో దాదాపు 14,000 కోట్లు, 1400 కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 432 కోట్లు మన కేంద్రం నుంచి కూడా వస్తుంది. మనకి మోడీ గారు ప్రభుత్వం ద్వారా మనకి 432 కోట్లు అక్కడి నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరంతా గమనించి ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని మీరు గమనించి, మీరంతా ముఖ్యంగా ఇక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారు, ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు. మీరు బాగా చదువుకుని మీ తల్లిదండ్రులకి, మీ టీచర్స్కి, మీ గ్రామానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ, టీచర్స్కి, ప్రిన్సిపల్ గారికి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, దయచేసి ఇది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇందులో క్వాలిటీ కానివ్వండి, టైమ్లీనెస్ కానివ్వండి, క్లీన్లీనెస్ కానీ మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి పిల్లలకి మంచి ఆహారం వచ్చే విధంగా మీరు కూడా కొంచెం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
Sivalakshmi లోపలేసేస్తున్నాం, గతంలో వదిలిపెట్టలేదు. కాబట్టి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇది. నాయకులు చేస్తేనో నేనేదో ఎలక్షన్ చేసేస్తేనే గెలిచలేదు. నాయకులు కాకుండా ఓటర్స్ అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాష్ట్రానికి కావాలి, ఎన్డీఏ కూటమి కావాలి, అలాగే మనకు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండాలి అని ఎప్పుడైతే కోరుకుంది బలంగా సంకల్పించుకుని అందరూ కష్టపడి పనిచేస్తే మేము గెలిచాం తప్ప మేమేదో పోటాడిపోతానో మా వెనకాల పెద్ద పెద్ద నాయకులు ఏదో పోటాడిపోతానో కాదు. ప్రజలు చేసినటువంటి ఈ ఎలక్షన్ ప్రజల కొరకు మాత్రమే ఉపయోగిస్తాం. ఇది మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకునే విధంగా ప్రతి అడుగులు వేస్తాం, భవిష్యత్తులో కూడా అలాగే వేస్తాం. మీ యొక్క భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు తీర్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే డిఎస్సి ద్వారా 16,000 మంది సుమారు టీచర్లు కూడా తీసుకుంటున్నాం. కొత్త భవనాలు నిర్మించబోతున్నాం. ప్రతి టెక్నికల్ ఎడ్యుకేషన్ ఏది కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. మనం ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తీసుకురాబోతున్నాం, ఇండస్ట్రీస్ తీసుకురాబోతున్నాం. భవిష్యత్తు మీది, కష్టపడడం మీ వంతు, దానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడం మా వంతు అని చెప్పి సందర్భం తెలియజేస్తూ అందరికీ చక్కని భోజనం ఏర్పాటు చేస్తున్నారు. చక్కగా ఇక్కడ మీ తల్లిదండ్రులు పొద్దునే ఇబ్బంది పడక్కర్ లేకుండా మార్నింగ్ శుభ్రంగా వచ్చి స్కూల్కి వచ్చి చదువుకుని ఇక్కడ వాళ్ళ టైం ప్రకారం ఇది బ్యాలెన్సింగ్ ఫుడ్. ఇది అంటే జనరల్గా ఈ రోజు మనం చికెన్ తినేసి రేపు మటన్ తినేస్తే కూడా బాడీకి ఎక్కువ ఎనర్జీ రాదు, అనవసరమైన నాకు పెరిగినట్టుగా ఫ్యాట్ పెరుగుద్ది. కానీ బ్యాలెన్సింగ్ ఫుడ్, న్యూట్రిషన్ ఏది కావాలో దాని ప్రకారం ఇక్కడ ఫుడ్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇది చక్కగా భోజనం తినండి, రుచిగా ఉంటది, రుచిగా ఉంటది. ఎక్కడైనా తేడా వస్తే ఇక్కడ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ఉంటారు, నేను ఉంటాను, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మేము వచ్చి చెక్ చేసి ఫుడ్ సరి చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు.